గురించి చెప్పినట్టుగా మా నాన్నగారు ఒక ప్రవక్త అయి ఉన్నాడు.
You know what?
మరి మీకు తెలుసా,
I'm the son of Revelation ten seven.
నేను ప్రకటన పదో అధ్యాయం ఏడవ వచనంలో ఉన్న వ్యక్తి యొక్క కుమారుని నేను కావచ్చు నువ్వు.
You might be. But that doesn't mean that you've got the Holy Ghost.
అయితే దాని ఒక అర్థం నీకు పరిశుద్ధాత్మ ఉన్నదని కాదు.
You need Holy Ghost for you.
నీ కొరకు నీకు పరిశుద్ధాత్మ కావాలి.
Wife doesn't go on the merit of husband.
భార్య భర్త యొక్క అర్హతను బట్టి ఆమె ఆమె ఎత్తబడిలోనికి వెళ్ళదు.
Husband doesn't go on merits of wife.
మరి భర్త భార్య యొక్క అర్హతలను బట్టి వెళ్ళలేదు.
Parents don't go on merits of children.
పిల్లల యొక్క అర్హతలను బట్టి తల్లిదండ్రులు వెళ్ళలేరు.
Children don't go on merits of fathers.
మరి తల్లిదండ్రుల యొక్క తల్లిదండ్రుల యొక్క అర్హతలను బట్టి పిల్లలు వెళ్ళరు.
Some people go so far, you know, to say,
మరి కొంతమంది జనులు ఎంత దూరంగా వెళ్తారంటే,
if you want rapture,
నీకు ఎత్తబట్టు కావాలంటే
attend this man's church.
ఈ వ్యక్తి యొక్క సంఘాన్ని మీరు హాజరుగండి.
You know what?
నీకు తెలుసు ఏమిటో,
My pastor is such and such.
మా పాస్టర్ గారు పలానా పలానా.
In other words,
ఇంకో ఇంకో మాటలు చెప్పాలంటే
rapture certified.
Rapture certified అయిపోయింది. ఇప్పుడు మా సంఘానికి వస్తే నువ్వు నువ్వు ఎత్తబడతావనే ర్యాప్చర్ సర్టిఫికేషన్ వస్తుంది.
No! You mean, you mean everybody living in Branham Tabernacle goes in the rapture?
లేదండి. నీ యొక్క అర్థము Branham టెబర్నాకిల్లో నివసించే ప్రతి ఒక్కరు ఎత్తబడిలోకి వెళ్తారా?
In nineteen sixty-four,
పంతొమ్మిది వందల అరవై నాలుగులో మరి ప్రశ్న జవాబులలో
I, in question answers, I came across a very strange statement of Brother Branham.
మరి సోదరు Branham గారి యొక్క వ్యాఖ్యానం, ఒక వింతైన వ్యాఖ్యానమును నేను చదివానండి.
You know what he said?
ఆయన ఏం చెప్పాడో తెలుసా?
In my own church,
నా యొక్క సొంత సంఘములో
there are people who don't agree with me on my doctrines.
నా యొక్క సిద్ధాంతాలను గురించి నా సొంత సంఘములో కొంతమంది జనులు ఉన్నారు, వాళ్ళు అంగీకరిస్తలేరు.
I don't know if you read that.
మీరు చదవలేని నేను అనుకుంటున్నాను. చదివారా?
In nine sixty-five, chosen place of worship, he said,
మరియు పంతొమ్మిది వందల అరవై ఐదులో దేవుడు ఏర్పాటు చేసుకున్న ఆరాధన స్థలం అనే వర్తమానంలో చెప్పాడు.
he said, what is that chosen place?
ఆయన అన్నాడు, ఆ ఆరాధన స్థలం ఏంటి?
Branham Tabernacle?
Branham టబర్నాకిలా?
He said, should I lead you to Branham Tabernacle?
నేను మిమ్మల్ని Branham టబర్నాకిల్లో విడిచిపెట్టమంటారా?
Then he said, Christ, He's that chosen place.
తర్వాత ఆయన అన్నాడు, క్రీస్తు ఆయనే ఆ ఎన్నుకోబడిన స్థలమై ఉన్నాడు.
What was he trying to say?
ఆయన ఏం చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడు?
You can be in the best church,
నువ్వు ఒక ఉత్తమమైన సంఘములో ఉండొచ్చు, ఆ ఉత్తమమైన పాస్టర్ దగ్గర, మరి ఉత్తమమైన కోయర్ దగ్గర,
best pastor, best choir, no problem,
సరే సమస్య ఏం లేదు దాంట్లో, మరి మంచి ఉత్తమమైన వర్తమానం అయినను కూడా ఎత్తబడిలోకి వెళ్ళట్లేదు నువ్వు.
best message, and still not go in rapture. If
ఏ, ఆ, యా, కన్-
You don't have that oil.
ఆ నూనె లేకపోతే గనుక నీవు ఎత్తబడిలోనికి వెళ్తలేవు. That's right.
You see, my precious brother, sister,
నా ప్రశస్తమైన సోదరి సోదరుడు, మీరు చూడండి,
oil cannot be shared.
నూనె పంచుకోలేము.